ే క్రీం క్రీం మహాకాళికా ఎమ్మ శ్రీరామ జయ రామ జై జయ రామ రామ ఓం నమ శివాయ శివాయ గురుమ క్రీం క్రీం మహాకాళికా ఎమ్మ శ్రీం కృష్ణాయ గోవిందాయ గోవిందాయ్ గోపీచనవల్భాయ్ శ్రీ కృష్ణ పరబ్రహ్మణి పరంజతిాత్రేమ్మ జై గురు దాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులకందరూ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ జ్యోతిషం వాసు సిద్ధాంతని రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా ధనయోగాలు ఏ రకంగా ఇవ్వబోతున్నాయి ప్రధానమైన గ్రహాలు రాహు మరియు శనిచరుడు కేతువు బృహస్పతి అంతా కూడా ఎటువంటి ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అని విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాల్లో మన శుక్ర భగవానుడు కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా మే ద్వాదశ రాశుల వాళ్ళకి ధనయోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది వాటికంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహాల యొక్క స్థితిగతి వాటి గమనం మేరకంతా కూడా వాటి భ్రమణం మేరకంతా కూడా వివిధ రాసుల్లో మారడం వల్ల ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఈ పరిష్కారం చేయడం వల్ల ఆకస్మిక లాభం సృష్టిస్తుంది మీరంతా కూడా మేము చెప్పిన పరిష్కారాలు కూడా తూచా తప్పకుండా పాటించండి తద్వారా రాజయోగం సృష్టిస్తుంది అష్టైశ్వర్యోగం కలిగిస్తుంది ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతులతోటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగము ఆకస్మికడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన గ్రహాలు అన్నీ కూడా చూసుకుంటే శనీశ్వరుడు రాహువు బృహస్పతి కేతు మరియు శుక్రవ భగవానుడు అంతా కూడా రాజయోగ కారకులు అవుతారు ఏంటే ఈ గ్రహ గోచారంలో ఎక్కువ కాలం అంతా కూడా వీళ్ళు ప్రభావం అంతా కూడా ఎక్కువగా ఉంటుంది ప్రధానంగా గోచార చక్రంలో అంతా కూడా ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి ఏ రకంగా హరియోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచార ఇచ్చే గ్రహస్మృతి రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే సూర్య వ్యాఘనుడు అంగారకుడు బుధుడు శుక్రుడు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖు నుంచి మనకంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి ధనసు రాశిలో చతుర్గ్రహ కుటుంబతో సంభవం జరుగుతుంది మరి జనవరి పదిహేనో తారీఖు నుంచి చూసుకుంటే సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం అంతా కూడా పదిహేదో తారీఖు అంతా కూడా సంభవిస్తుంది మరియు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశులో అంతా కూడా ఈ డిసెంబర్ ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మనకంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం అంటే తిరోగమనంలో అంతా కూడా సంచారం చేసి ఇక్కడ అంతా కూడా స్థిరంగా ఉంటారు మరి జూన్ పద్నాలుగో తారీఖు దాకా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా గ్రహ గోచారంలో ప్రకాశంగా ఏ రకంగా ఉండబోతుంది ప్రధానంగా రాహు అంతా కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండి వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటారు మరియు కేతు కూడా సింహరాశిలో ఉంది ఈ యొక్క ఏప్రిల్ పద్నాలుగు తారీఖు తర్వాత వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుజుమార్గంలో అంతా కూడా పయనం చేయడం మనకి మంచి ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది శుభమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ మీనరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది కావున మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి అదృష్ట యోగాలు సిద్ధిస్తాయి ఎటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి జరుగుతుంది ఏ వ్యాపారం వాళ్ళకి ఏ ఉద్యోగం వాళ్ళకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేస్తే కనుక ధనయోగాలు సిద్ధిస్తాయి ఏం పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కుంభరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి విశేషమైన అదృష్టి యోగం సిద్ధించడానికి ధన ప్రాప్తి కలగడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి గమనం వాటి యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరు కూడా చెప్పేది ఏంటంటే గ్రహ గోచారం అనేది స్వల్పంగా గ్రహాల యొక్క స్థితిగతి వర ప్రభావం వరకు మాత్రమే చెప్తున్నాం మీ జన్మ జాతకమే విశ్లేషణ చేసుకోవాలి జాతకాన్ని జ్యోతిష్య సిద్ధాంతం తోటి విశ్లేషణ చేయించుకొని దానికి పరిష్కారం ఆచరించడం వల్ల పుణ్యప్రాప్తి కలుగుతుంది యోగం కలిసి వస్తుంది కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క కుంభరాశి జాతకులకంతా కూడా ఏల్నాటి శని ప్రభావం ఉంటుంది కావున మీకంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా నల్లల దానం చేసుకుంటూ ఉండాలి తద్వారా కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది తైలాభిషేకం చేసుకుంటూ ఉండాలి శని త్రయోదశి రోజున విశేషంగా ఆచరించడం వల్ల కార్యశుద్ధి కార్య జయం కలుగుతుంది దాంతో పాటుగా హనుమత భాగంగా ఈ యొక్క కమలపాకుతో పూజ చేయించడం నాగవళి దళార్చన విధానం అంతా కూడా ఆచరించడం వల్ల ప్రదోష కాలంలో విశేషంగా చేయడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా ద్రాక్ష రసంతో చెరుకు రసంతో నారికేల జలంతో ప్రతినిత్యం కూడా అభిషేకం చేయించడం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది అదృష్ట యుగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ద్రవ్యాలతో అభిషేకం చేయించడం వల్ల అన్నాభిషేకం చేయించడం వల్ల రుణ నుంచి అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలంతా కూడా ఈ సంవత్సరంలో కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ పంచమ స్థానంలో బృహ బృహస్పతి యొక్క సంచారం మరియు ఉచ్చ స్థానంలో అంతా బృహస్పతి సంచారం అంతా కూడా విశేషమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది సంగల్లో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది ధన ప్రాప్తి కలుగుతుంది యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది స్వల్పంగా ప్రథమార్థంలో ఏప్రిల్ పదిహేను తారీఖు దాకా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల ధనమంతా కూడా సిద్ధిస్తుండి నీకంతా కూడా విశేషమైన పుణ్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవలో భాగంగా శనగలు మినువులు బొబ్బర్లు అంతా కూడా నానబెట్టి గోమాతకి తరచుగా నివేదన చేస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది భూతదయలాగా మీరంతా కూడా ఈ యొక్క పక్షులకి మరియు ఈ యొక్క కీటకాలకంతా కూడా అంటే చీమలకంతా కూడా ఆహారం పెడుతూ ఉండడం ప్రధానంగా పక్షులకి ఆహారం పెట్టడం చిలకలకు కానీ పావురాలకు కానీ ఆహారం పెట్టడం వల్ల మంచి ప్రాప్తి కలుగుతుంది విశేషమైన పుణ్యయోగం తీస్తుంది ప్రధానంగా మీరంతా కూడా పిచ్చకలకు కూడా ఆహారం పెట్టడం వల్ల మంచి పుణ్యయోగం సిద్ధిస్తుంది భూతదయా అంటారు దీన్నంతా కూడా ఎవరైతే కనుక ఈ యొక్క పక్షులకి ఆహారం పెడుతూ ఉంటారో మీకంతా కూడా కార్యసిద్ధి కలుగుతుంది విశేషంగా అప్పుల బాధల నుంచి బిడ్డపడడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమ ఓం దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతృష్టాయన ఈ విశేషమైన నామాన్ని తరచుగా నామస్మరణం చేసుకోవడం జపాని ఆచరించడం వల్ల గురుకటాక్షం లభిస్తుంది మీకంతా కూడా జూన్ పద్నాలుగు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా విశేషమైన రాజయోగం సిద్ధించడానికి అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది మీరు జపహోమాది కార్యక్రమాల భాగంగా శనీశ్వరుడికి బృహస్పతికి అంగారకుడికి శుక్రుడికి ఇక్కడ సూర్య భగవానుడికి జపహోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పను యోగం విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం కలిసి వస్తుంది ప్రతినిత్యం కూడా శ్రీరామచంద్ర స్వామి దేవాలయంలో తులసి మాలను ఉండండి అదృష్ట యోగం కలిసి వస్తుంది దేవాలయ ప్రాంగణంలో ఆవునేతో దీపారాధన చేసి కడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల చిమ్మి నివేదన చేయడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల దారిద్ర దోషాలంతా కూడా నివారణ కలుగుతాయి అదృష్టయోగం కలిసి వస్తుంది రాజ్యయోగం కలిసి వస్తుంది సినీ రంగంలో వాళ్ళకు కూడా మంచి ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది ఐటి రంగంలో వాళ్ళకు కూడా జూన్ నుంచి నవంబర్ దాకా మంచి రాజ్యయోగం సిద్ధిస్తుంది విశేషమైన పుణ్య యోగం వల్ల రాజ్య ప్రాప్తి కలుగుతుంది మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభ కార్యాల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి కార్య సిద్ధి కలుగుతుంది వివాహాది శుభ కార్యాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది మీకు సంతాన యోగం కూడా ప్రయత్నం చేసుకునే వాళ్ళు సంతాన యోగం కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర